అఖిల భువనదీపం భక్త చిత్తాబ్జసూర్యం సురగుణమునిసేవ్యం తత్వమస్యాదిలక్ష్యం హరిహరసుతమీశం తారక బ్రహ్మరూపం శబరిగిరి నివాసం భావయే భూతనాథం. స్వామియే శరణమయ్యప్ప. ప్రియమైన ఆత్మబంధువులారా, ఆశ్రితం వారి సౌజన్యంతో మనం ఈ భక్తి అనేటువంటి ఈ ఒక కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకున్నాం. ఈ ప్రారంభించుకున్నటువంటి కార్యక్రమంలో మనం ఎన్నో విషయాల్ని మనం అధ్యయనం చేయటం జరుగుతోంది. పూర్వం అంటే ఈ కృతయుగము ఆ సమయంలో వాళ్ళు ప్రకృతికి సంబంధించినటువంటి దేవతల్నే ఆరాధించటం జరుగుతూ ఉండేటువంటిది. ఆ కృతయుగంలో వాళ్ళ సాధనా సంపత్తితో ఎవరిని చూడాలనుకుంటే వాళ్ళని చూసేటువంటి వాళ్ళు. బ్రహ్మ దగ్గరికి వెళ్ళాలి అనుకుంటే బ్రహ్మ దగ్గరికి వెళ్ళిపోయేవాళ్ళు. విష్ణువుని చూడాలి అనుకుంటే విష్ణువు దగ్గరికి వెళ్ళిపోయేవాళ్ళు. శివుణ్ణి చూడాలి అనుకుంటే ఆ కైలాసానికి వెళ్ళిపోతూ ఉండేటువంటి వాళ్ళు. ఇవి రాను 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 ఏమైపోయినాయంటే ఇవి దుర్భరమైనటువంటి పరిస్థితులకి ఆనవాలమైంది. ఇది వెళ్ళటం అనేటువంటిది అంత తేలికైనటువంటి విషయం కాదు అనేటువంటిది. దానికి తోడు బ్రహ్మ దగ్గరికి ఎవరు వెళ్ళినా కూడా ఈ రాక్షసులు అనేటువంటి వీళ్ళని చెప్తున్నటువంటి ఈ రజోగుణానికి సంబంధించినటువంటి వాళ్ళు మళ్ళీ బ్రహ్మని గురించి తపస్సు చేసి బ్రహ్మని ప్రత్యక్షం చేసుకునేవాళ్ళు. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే బ్రహ్మలోకానికి వెళ్ళటం అయితే వెళ్తున్నారు, బ్రహ్మను చూస్తున్నారు, బ్రహ్మతో మాట్లాడుతున్నారు, తండ్రి అని సంబోధిస్తున్నారు. ఇన్ని చేస్తూ కూడా మళ్ళీ ప్రకృతి ధర్మానికి వచ్చేటప్పటికీ ప్రకృతిలో వీళ్ళు ఆ ఒక్క బ్రహ్మదేవుని గురించి వేల వేల సంవత్సరాలు వీళ్ళు తపస్సు అనేటువంటిది ఆచరించడం జరుగుతుంది. దీనికి కారణమేమిటి అని అంటే ఇక్కడ ఉన్న ముఖ్యమైన రహస్యము ఈ ఒక్క ప్రతి ఒక్క శక్తి కూడా ఈ చైతన్యానికి సంబంధించినటువంటిదంతా కూడా ఈ ప్రకృతిలోనే ఉన్నది అనేటువంటి విషయాన్ని మనకు చెప్పటానికి ఈ యొక్క విషయంలో మనకి ఈ వేదాలు పురాణాలు మనకి ఈ యొక్క విషయాన్ని చెప్పడం జరుగుతుంది. ఈ ప్రకృతిలో ఉన్నటువంటి ఈ యొక్క శక్తుల్ని తీసుకుంటే మాత్రమే, ఆ ఒక్క శక్తుల్ని మనం ప్రార్థన చేసినప్పుడు మాత్రమే అవి మనకి లోబడతాయి తప్పితే బ్రహ్మ దగ్గరికి వెళ్ళిపోయి నాకు ఈ వరం ఇచ్చేయని చెప్పేసి అని అడిగితే బ్రహ్మ ఇచ్చేది లేదు, పుచ్చుకునేది లేదు. ఈ విషయం మనకి పురాణాలన్నింటిలో కూడా రాస్తున్నటువంటి విషయం. బ్రహ్మ దగ్గరికి ఎవరు వెళ్ళినా, రాక్షసులు వెళ్ళినా, మిగిలిన వాళ్ళు వెళ్ళినా కూడా చేయగలిగేటువంటి పని బ్రహ్మ అక్కడ లోకానికి వెళితే ఏమీ చేసేది లేదు. బ్రహ్మని గురించి భూలోకంలో తపస్సు చేసి వేల సంవత్సరాలు ఆ ఇంద్రుడు అనేటువంటి వాడు ఆ యొక్క ఎగ్జామినేషన్స్ అన్నీ కూడా అతను నిర్వర్తించిన తర్వాత మాత్రమే ఈ యొక్క ఎవరినైతే తపస్సు చేస్తున్నారో ఆ తపస్సు చేసినటువంటి ఆ ఒక్క దైవము అనేటువంటిది కనిపించటం జరుగుతుంది. బ్రహ్మ కానీ, విష్ణువు కానీ, శివుడు కానీ, అమ్మవారు కానీ ఎవరైనా ఏ శక్తినైనా కూడా ప్రకృతిలో నుంచి ఆరాధించాలి అనేటువంటి తత్వాన్ని ఇక్కడ చెప్తున్నటువంటి ముఖ్యమైనటువంటి విషయం కృష్ణ పరమాత్మ. అంత తప్పితే ఈ గుడి కట్టాము అంటే ఈ గుడి కూడా ప్రకృతిలో నుంచి వచ్చేటువంటి రాళ్లతో కట్టాడు తప్పితే ప్రకృతికి అతీతమైనటువంటి వస్తువేది అందులో లేదు. గుడిలో ఉన్నటువంటిది, ఆ గుడిలో పూజించబడేటువంటి రాయి ప్రకృతిలోంచి వచ్చింది. గుడి నిర్మాణం చేసినటువంటి రాయి ప్రకృతిలోంచి వచ్చినటువంటిది. గుడిలో పూజించేటువంటి వాడు ప్రకృతిలోంచి వచ్చేవాడే. గుడిలో పూజ చేసేవాడు ప్రకృతిలోంచి వచ్చినటువంటి వాడే. వీళ్ళు ఎక్కడి నుంచో బయట నుంచి ఏదో గ్రహాంతరవాసుల్లాగా వచ్చినటువంటి పని లేదు. కనుక ముందు అధ్యయనం ఎక్కడ ప్రారంభించాలి అని అంటే ఇది ఈ యొక్క ప్రకృతిలో నుంచే ప్రారంభించాలి అనేటువంటి విషయాన్ని మనం కూలంకషంగా తెలుసుకోవాల్సినటువంటి ముఖ్యమైన విషయం. ఈ విషయాలేవీ తెలియకుండా టపటపామని చెప్పేసి వెళ్ళిపోయి బూట్లు ఇప్పేసి సాక్స్తోనే మనం గుళ్ళోకి వెళ్ళిపోతే అక్కడ మనకు కనిపించేది ఏంటి? ప్రకృతిలోంచి వచ్చినటువంటి నగిషి చెక్కబడ్డటువంటి రాయే కనిపిస్తుంది విగ్రహంగా. ఒక వెంకటేశ్వర స్వామి అవని, ఒక అలివేలు మంగవని, ఒక కంచి కామాక్షి కానీ ఈ విగ్రహాలన్నీ రాతితో చెక్కినవే. అక్కడే మనుషులు ఎవరు కూర్చోలేదు.
అక్కడ లేకపోతే అదృశ్యమైనటువంటిది ఏదో ఒక అపూర్వమైన శక్తి కూడా అక్కడ ఏమీ లేదు అన్నటువంటి విషయాన్ని తెలుసుకోవాలి. ఇవి ఎందుకు నిర్మాణం చేయబడ్డాయి అనేటువంటి విషయాన్ని కూడా మనం చాలా జాగ్రత్తగా గమనించవలసినటువంటి విషయం. పూర్వం రోజుల్లో మనకి ఈ ఇండస్ట్రీ అనేటువంటిది లేదు కాబట్టి రాజు ప్రజలందరినీ కూడా సమాన భావంతో చూడాలి అనేటువంటి ఒక దృక్పథంతో ఈ రాజులు అనేటువంటి వాళ్ళు ఈ యొక్క దేవాలయాలన్నింటినీ కూడా వీళ్ళు నిర్మాణం చేస్తూ ఉండేటువంటి వాళ్ళు. కొన్ని తరాల వరకు కూడా ఒక్కొక్క దేవాలయం కట్టడం ప్రారంభిస్తే కొన్ని తరాలు తీసుకునేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అంతవరకు కూడా ఆ శిల్పుల్ని కానీ, అక్కడ పనిచేసేటువంటి వాళ్ళని కానీ, పని వాళ్ళని కానీ, ఆ కుటుంబాలను కానీ రాజే ఆదరణతో పోషించవలసినటువంటి బాధ్యత అతనికి ఉండేటువంటిది. ఒక మధురై టెంపుల్ తీసుకున్నా, ఒక శ్రీరంగం టెంపుల్ తీసుకున్నా, ఒక కంచి కామాక్షి టెంపుల్ తీసుకున్నా, ఒక సుందరేశం టెంపుల్ తీసుకున్నా, ఏది తీసుకున్నా కూడా అవి అంత విశాలమైనటువంటి దీంట్లో ఆ ఒక్క గుళ్ళని నిర్మించడం జరిగింది. అంత విశాలమైనటువంటి గుడిలోకి ప్రవేశించగానే ప్రకృతి అనేటువంటిది నాలుగు గోడల లోపలికి రాదు అనేటువంటిది లేదు కాబట్టి ఆ గుడిలో ఉండేది కూడా ప్రకృతి అనేటువంటి విషయం మనకి తెలియాలి. అంతర్బహిస్సర్వం వ్యాప్తనారాయణ స్థిత అన్నాం. బయట ఉన్నది లోపల ఉన్నది కూడా నారాయణుడే అనేటువంటి స్థితిలో ఆ ఒక రాజులు కూడా ఆ ఒక గుళ్ళని కట్టారు అని అంటే అక్కడ ఉన్నటువంటి ప్రజలకు జీవనోపాధిని చూపిస్తూ లోపలికి కూడా ఈ గాలి, వెలుతురు, ఈ వేడి, ఎండ అనేటువంటివన్నీ కూడా వచ్చేటువంటి ఏర్పాట్లు చేసే ఆ ఒక దేవాలయాలు అనేటువంటి వాటిని నిర్మాణం చేయటం జరిగింది. కనుక ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే ప్రకృతిని దాటి మనం వెళ్ళటానికి ప్రకృతి కాకుండా మనకి ఇంకేమీ కూడా లేదు అనేటువంటి విషయాన్ని తెలుసుకోవాలి. ఏ శక్తి ఉన్నప్పటికీ కూడా ప్రకృతిలోనే ఉన్నది అనేటువంటి విషయం తెలియాలి. దీనికి ఒక చిన్న పిల్లవాడికి ఒక ఎంబలం చూపించినట్టుగా ఈ గుళ్ళలో ఈ ఒక ఎంబలం అనేటువంటి పరిస్థితిలాగా ఈ విగ్రహాన్ని పెడితే ఆ విగ్రహాలే దేవతలు అని చెప్పేసి అనుకోవటం మన తాలూకు పొరపాటు అవుతుంది.
ఆ విగ్రహం దేవత కాదు, ఎంబలం చూపిస్తున్నారు అంతే తప్పితే ఆ విగ్రహమే దేవత కాదు. ఉదాహరణకి శబరిమల యాత్రకి బయలుదేరుతున్నాం. శబరిమల యాత్రకి బయలుదేరినప్పుడు ఒకసారి ఇదే విషయాన్ని టీవీలో కూడా ఒక యాంకర్ పాపం చాలా ముచ్చటగా అడిగింది. అతను ఒక 20 సంవత్సరాలు 25 సంవత్సరాలు నేను శబరిమల వెళ్ళొచ్చాను అంటే పాప ఆ యాంకర్కి తెలియక ఆమె ప్రారంభించింది, మీరు ఎరుమేలి నుంచి బయలుదేరిన తర్వాత మీ యొక్క యాత్ర ఎలా జరుగుతుంది అని చెప్పేసాను. మా గురుస్వామి ఇరుముడి ఎత్తుతారు, మేము అಳುదు వరకు వెళ్ళిపోతాము, అಳುద అంటే కన్నీరు అని చెప్పేసి ఆ స్వామి చెప్పటం జరిగింది. ఆ యాంకర్ అడిగింది, ఎవరి కన్నీరు స్వామి, మీ కన్నీరా లేకపోతే ఇంకెవరి కన్నీరు? ఆ అಳುద అనేటువంటి పేరుకి కన్నీరు అన్నారు కదా అంటే, ఏమో స్వామి మా గురుస్వామి గారు అలా చెప్పారు కన్నీరు అని, అంతవరకే నాకు తెలుసు అని అన్నారు. గాడిద గంపెడూక బొక్కిందని చెప్పేసి అని యాత్ర ప్రారంభిస్తారు. ప్రైమరీ విషయాలు కూడా తెలియవు. బయలుదేరిపోయి శబరిమల వెళ్ళిపోయాం మేము, ఒక 20 సార్లు వెళ్ళిపోయాం, ఓ 30 సార్లు వెళ్ళిపోయామని చెప్పేసి కౌంట్స్ చెప్పడానికే మిగులుతున్నారు తప్పితే యాత్ర ప్రారంభించేటప్పుడు ఎక్కడి నుంచి ప్రారంభిస్తున్నాం, ఆ ప్రారంభించినటువంటి యాత్ర ఎక్కడ ముగుస్తోంది, ఎందుకు ఇలా ముగవటానికి గల కారణం ఏంటి, ఈ యొక్క విగ్రహాన్ని చూసేస్తేనే ఆ పంచలో అది కూడా ఇక్కడ ముఖ్యంగా గమనించవలసిన విషయం ఏంటంటే భక్తులందరూ కూడా ఇదివరకు అయ్యప్ప విగ్రహం రాతితో ఉండేది, తర్వాత పంచలోహాల విగ్రహాన్ని ఇంకో దాన్ని పెట్టారు, అది చాలా భీకరంగా ఉండేది. తర్వాత మార్చి గురువాయూర్లో ఇప్పుడున్నటువంటి విగ్రహాన్ని చంగనూరులోనూ తయారు చేయించి ఆ విగ్రహాన్ని అక్కడ ప్రతిష్ఠ చేయటం జరిగింది. అంటే విగ్రహాలు మారాయి కనుక విగ్రహాన్ని చూస్తే మనకు వచ్చేటువంటిది ఏమీ లేదు అన్నటువంటి ముఖ్యమైన విషయాన్ని మనం గమనించవలసినటువంటి విషయము అనేటువంటిది శిష్యుడు తెలుసుకోవాల్సినటువంటి ముఖ్యమైన విషయము. ఇందులో పూర్వం గురువుగారితో ఎరుమేలి నుంచి ఆ యాంకర్ అడిగినట్టుగా ఎరుమేలి నుంచి ప్రయాణం బయలుదేరగానే ఎరుమేలి అంటే తెలుసుకొనుట అనేటువంటి ఏంటి తెలుసుకొనుట, విషయ పరిజ్ఞానం ఏదైతే ఉందో మనం యాత్ర ఎందుకు చేస్తున్నామో అనేటువంటి విషయాన్ని ఆ గురువు దగ్గర నుంచి కూలంకషంగా తెలుసుకోవటానికి శిష్యుడు ప్రయత్నిస్తున్నప్పుడు ఆ ప్రయాణంలో మొదటి తాలూకు స్టార్టింగ్ పాయింట్ని ఎరుమేలి అని అంటారు. ఈ ఎరుమేలి నుంచి బయలుదేరిన అతను ఏవో కబుర్లు చెప్పుకుంటూ కాకుండా ఆ దైవానికి సంబంధించినటువంటి విషయ పరిజ్ఞానాన్ని చెప్పుకుంటూ ఆ విషయ పరిజ్ఞానాన్నింటినీ కూడా వింటూ ఈ వ్యక్తి ఆ అలుద అనేటువంటి దాని దగ్గరికి వెళ్ళేటప్పటికీ ఈ ఒక్క శిష్యుడికి అనిపిస్తుంది, అయ్యో ఇన్ని సంవత్సరాలు నా తాలూకు జీవితాన్ని వృధా చేసుకున్నాను, ఈ వృధా చేసుకుని తెలుసుకోవలసినటువంటి విషయాలు గురుముఖత తెలుసుకోకుండా నా యొక్క ఈ యొక్క జీవితంలో ఉన్న యవ్వనమల్లా కూడా నేను ధారపోసానన్నట్టుగా ఏవో వాటికి ధారపోసుకుంటూ సంపాదన, భార్య, పిల్లలు అని చెప్పేసి అని ఈ ధారాపుత్రులతో ఉండిపోతున్నాను అని చెప్పేసి అని ఆ శిష్యుడు ఆ తెలుసుకున్నటువంటి విషయాలను అక్కడ వరకు కూడా అಳುద వరకు ఎరిమే నుంచి బయలుదేరి అಳುద వరకు వెళ్ళేటప్పటికీ ఆ శిష్యుడికి కన్నీళ్ళు వచ్చి ఆ కన్నీళ్లతో ఆ ఒక గురువు పాదాలని కడిగినటువంటి క్షేత్రం కాబట్టి దాన్ని అಳುద అని చెప్పేసి అని అంటారు అనేటువంటి ఆ ప్రాథమికమైనటువంటి విషయం కూడా శిష్యుడికి తెలియలేనటువంటి విషయం. ఇక రెండో ప్రశ్న ఆ అమ్మాయి అడిగింది, స్వామి మీరు మెట్లు ఎక్కగానే తత్ అనేటువంటిది కనిపిస్తుంది కదా, తత్వమసి అని చెప్పేసి అని, దాని అర్థం ఏమిటి అని చెప్పేసి నా యాంకర్ అడగటం ప్రారంభించింది. ఇంకా నాడం ఆ స్వామి తత్వమసి అంటే అంతా మసేనమ్మ చేతికి అంటుకున్నటువంటి ఏదో నల్ల రంగు అనేటువంటిది పాపం చెప్పలేదు మహానుభావుడు. మా గురువు గారిని మేము ఇంకా ఆ తత్వమసి గురించి అడగలేదు స్వామి అని చెప్పేసి అన్నారు. అంటే ఈ అరణ్యంలో ప్రయాణం చేస్తున్నప్పుడు ఈ అళుద అనేటువంటి దగ్గర నుంచే తత్ అనేటువంటిది ప్రారంభమవుతుంది. ఇదే రామాయణంలో కూడా ఎలా ప్రారంభమవుతుంది అంటే త అనేటువంటి అక్షరంతో ప్రారంభమవుతుంది. ఇది ఈ త అనేటువంటి ఈ అక్షరం ఎక్కడ ప్రారంభమవుతుంది, ఈ అక్షరం దేనికి సంబంధించినటువంటిది, దీన్ని రిలివెంట్గా ఎక్కడికి కనెక్ట్ అవుతుంది అనేటువంటి విషయానికి వచ్చేటప్పటికీ విశ్వామిత్రుడు అని చెప్పేసి అనేటువంటి ఆయన విశ్వానికి మిత్రుడు ఎలా అయ్యాడు అని చెప్పటానికి ఈ గాయత్రీ మంత్రంలో ఏదైతే ఉందో ఆ గాయత్రీ మంత్రంలో ఉన్నటువంటి ఈ అక్షరాలన్నీ కూడా 24 అక్షరాలు మాత్రమే ఉంటాయి. ఈ 24 అక్షరాల్లో త అనేటువంటి అక్షరమే ఈ యొక్క గాయత్రి మంత్రానికి మూలమైనటువంటి అక్షరం. ఆ చివరి అక్షరం కూడా అనేటువంటిది హల్లంతంతో పూర్తవుతుంది. ఇది అత్యంతంతో ప్రారంభమవుతుంది, హల్లంతంతో పూర్తవుతుంది. అంటే తత్ అంటే దీనికి వచ్చేటికి ఈ తత్ అనేటువంటిది బ్రహ్మ పదార్థానికి సంబంధించినటువంటి విషయాన్ని చెప్పటానికి ఈ తత్ అనేటువంటి తత్వమసి అనేటువంటి పదాన్ని వాడతాము అనేటువంటి విషయాన్ని కూడా తెలియదు. మేము ఎరిమేల్లో బయలుదేరాం స్వామి, 6 గంటల్లోనే 8 గంటల్లోనో శబరిమలకి వచ్చేసామంటే ఎందుకు గాడిద గంపుడు బొక్కినట్టుగా మజిలీలు మజిలీగా ప్రయాణిస్తూ గురువుతో కూర్చుని ఆ అరణ్యంలో ఆ ఒక ప్రకృతిలో తెలుసుకోవాల్సినటువంటి ఎన్నో విషయాలు అనేటువంటి ఉన్నాయి అనేటువంటి విషయాన్ని ఈనాడు శిష్యులకు అవసరం లేదు. నేను 4 సార్లు వెళ్ళైతే గురువుని అయిపోతా, 5వ సారి నేను గురువుని అయిపోతా అంటాడు. వాడికి ఏం తెలుసు ఈ తత్ అనేటువంటిది ఎక్కడ స్టార్ట్ అవుతుంది, దేని గురించి ప్రారంభించాడు, ఈ తత్వమసి అనేటువంటి బోర్డు ఆ 18 మెట్లు ఎక్కిన తర్వాత ఎందుకుంటోంది అనేటువంటిది లేదు. మేడ మెట్లు ఎక్కితే ఎంతో, ఆ శబరిమలలో ఉన్నటువంటి మెట్లు ఎక్కినా అంతే. దానికి ఏం మహత్యం, అవి కూడా రాళ్లతో ఉన్నటువంటి, మేము రాళ్లతో ఉంటుండగానే ఎక్కాం. 1970వ సంవత్సరంలో రాళ్లే ఉండేవి, అవి కూడా చల్లా చెదరైపోయినటువంటి రాళ్ళు మాత్రమే ఉండేవి. మెట్లు ఏవి కూడా సక్రమంగా లేకపోవడంతో దాని మీదన పంచలోహాలతో అనేటువంటి దాన్ని ఈనాడు ఆ పంచలోహాలతో చేసినటువంటి పడి ఉండటం జరుగుతుంది. కనుక ఇటువంటి అమూల్యమైనటువంటి విషయాలని మర్చిపోయి పొద్దున భిక్ష, సాయంత్రం అల్పాహారం, స్వామి దించకతో అయ్యప్ప దించకతో దించక దించకతో అనుకుని చెప్పని యాత్ర చేస్తూ ఉంటే దీని మూలంగా వచ్చేటువంటి ఫలితం ఏమిటి? దీని మూలంగా ఏమీ ఫలితం లేదే. వినాయకుడిని పూజించాము, అయ్యప్ప సోదరుడు సుబ్రహ్మణ్య స్వామిని పూజించాము, ఈ అయ్యప్పని పూజించాము అని ఇలా మానసికంగా అనుకోవటం. ఈ పూజించటానికి ఏం తీసుకొస్తున్నాడు? ప్రకృతిలో నుంచి తీసుకొచ్చేటువంటి వస్తువులతోనే పూజిస్తున్నాడు. వీడు ఎక్కడి నుంచో సృజించట్లేదు, సృష్టించట్లేదు, వీడేం పుట్టించట్లేదు. ఈ అభిషేకం చేయమని చెప్పేసి అభిషేకం చేస్తాను స్వామి అని చెప్పంటారు. ఆ అభిషేకం చేసేటప్పుడు అభిషేకానికి ఉన్నటువంటి శక్తి ఏమిటి అనేటువంటిది లేదు. ఆ మహాన్యాసము, ఆ నమక చమకాలు ఎందుకు చదవాలి అనేటువంటి లేదు. పుట్ట తేనె తెచ్చినాము అయ్యప్ప నీకు తేనె అభిషేకమయ్యా అయ్యప్ప అని చెప్పేసి అని పాడతారు. పన్నీరు తెచ్చినాము అయ్యప్ప నీకు పన్నీరు అభిషేకమయ్యా అయ్యప్ప అని చెప్పేసి. దీనికా పూజ చేసేటువంటిది? దీనికి వచ్చేటువంటి ఫలితం ఏమిటి? ఇది వేదంలో నుంచి ఈ యొక్క మహన్యాసపూర్వకమైనటువంటి ఈ నమ్మకము చమకము అనేటువంటి దాన్ని ఎందుకు తీసుకున్నాడు? ఆ ధారాపాత్రని ఎందుకు ఆ ఒక్క ఎత్తులోనే పెట్టి కింద శివలింగాన్ని ఎందుకు పెట్టారు? అక్కడి నుంచి జారినటువంటి ఆ నీటి కణము శివుణ్ణి చేరే లోపల గాలిలోకి దానిలో ఉన్నటువంటి ఆక్సిజన్ వెళ్ళిపోతుంది.
కిందకి శివుడి మీదకి వచ్చి పడేటువంటిది హైడ్రోజన్ కణాలు మాత్రమే పడతాయి. ఆ హైడ్రోజన్ కణాలను తీర్థంగా తీసుకుంటే ఎటువంటి వ్యాధైనా సరే నయమైపోతుంది అని చెప్పటానికి ఈ అభిషేకము అనేటువంటి దాన్ని ఒక ప్రక్రియను పెట్టి ఆ చిన్న చిన్నగా ఒక్కొక్క చుక్క చుక్క అన్నట్టుగాను ఆ ఒక నీటి బిందువులు పడుతూ ఉంటే ఆ శివుడి మీద అవి హైడ్రోజన్గా చెందటానికి వాటికి కావలసినటువంటి ప్రక్రియని మన తాలూకు దీంట్లో దీనికి అభిషేకము అనేటువంటి పేరుతో చెప్పినటువంటి విషయం తప్పితే ఈ యొక్క ప్రక్రియని చేయమని చెప్పేసి అని చెప్పారు మన ఋషులు తప్పితే దీని మూలంగా ఇంకేమేమి వచ్చేస్తుంది అనేటువంటిది కానే కాదు అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకోవాల్సినటువంటి ముఖ్యమైన విషయము. ఈ రోజునాడు నీటిలో నుంచి వచ్చినటువంటి ఆ ఆక్సిజన్ కణాలు తీసేసి హైడ్రోజన్గా ఉంచితే రైలు ఇంజన్లు వేగంగా వెళ్తాయి, మిగిలినటువంటివి కూడా పనిచేస్తున్నాయని చెప్పేసి చెప్తున్నటువంటి ఈ యొక్క ఆధునాతన మోడర్న్ సైన్స్కి సంబంధించినటువంటి విషయాలని మన ఋషులు ముందుగానే తెలుసుకుని వ్యాధికి నివారణోపాయం ఏమిటి అనేటువంటి దాంట్లో ఈ యొక్క శివుడు అనేటువంటి ఒక ఆకారాన్ని తీసుకుని దాని మీద ఏమి పడ్డా కూడా కిందకి జారేటట్టుగా ఉండేటట్టుగా పెట్టి ఈ యొక్క ధారాపాత్ర అనేటువంటి దాంట్లో అందులో నీళ్లు పోసి ఆ నీళ్లు కిందకొచ్చే లోపల ఆ ఒక గ్యాప్ లోపల ఆక్సిజన్ అనేటువంటివి ఆక్సిజన్గా విడిపోతుంది. ఈ హైడ్రోజన్ అనేటువంటిది ఆ శివుడి మీద పడి అది హైడ్రోజన్గా మనకి బేసిన్లో ఉండిపోతుంది ఆ అభిషేకం చేసినప్పుడు. ఈ చేసేటప్పుడు ఈ విడిపోవాలి అంటే ఈ నమకము చమకము ఈ ఒక మహన్యాసము అనేటువంటివి చెబుతూ చేస్తున్నప్పుడు మాత్రమే ఈ శబ్ద ప్రక్రియతో ఈ ధ్వని ప్రక్రియతో ఆక్సిజన్ ఆక్సిజన్గా విడిపోతుంది, హైడ్రోజన్ హైడ్రోజన్గా విడిపోయి ఆ తాలూకు కణాలు అన్నటువంటివి కిందకి రావటం జరుగుతుంది. ఇది మన ఋషులు చెప్పినటువంటి సనాతన ధర్మంలో ఉన్నటువంటి సాంప్రదాయం. ఈ యొక్క సాంప్రదాయాలను వదిలేసి పైపులు పెట్టి మనం నీళ్లు పోసేస్తాం శివుడి మీద, లేకపోతే పైపులు పెట్టి పాలు పోసేస్తామంటే ఏం పనిచేస్తుంది? దాని మూలంగా ధ్వనిలో నుంచే ఓంకారం అనేటువంటి ఒక ధ్వనిలో నుంచే ఈ జగత్తంతా కూడా వచ్చింది. ఈ జగత్ ఆకారమంతా కూడా ఓంకారంతోనే ఉంది. ఈ ఓంకారంలో ఉన్నటువంటి ఈ జగత్తులో ఈ అభిషేకము అనేటువంటి దీన్ని చేస్తూ శివుడికి అర్చన చేస్తూ ఉన్నప్పుడు ఆక్సిజన్ కణువులుగా అంటే అణువులుగాను ఈ యొక్క హైడ్రోజన్ అణువులు కానీ విడిపోయిన తర్వాత ఆక్సిజన్ గాలిలో కలిసిపోతుంది, ప్రాణవాయువు గాలిలో కలిసిపోతుంది.
ఈ యొక్క హైడ్రోజన్ అణువులు ఈ యొక్క బేసిన్లో ఉండిపోతాయి. ఇప్పుడు మణుగూరులో కానీ ఇంకెక్కడ కానీ ఈ యొక్క భార జలాలు అని చెప్పేటువంటిది ఏంటంటే ఈ ర్యాకెట్లు ఉపయోగించేవి అదే అనేటువంటి విషయాన్ని మనకు తెలిస్తే మన తాలూకు జ్ఞానం ఎంత అతపాతాళంలో ఉంది అనేటువంటి విషయం మనకు అర్థమవుతుంది. కనుక ఇవి ఏమీ తెలియకుండా మనం గుళ్ళోకి వెళ్ళిపోయి కొబ్బరికాయ కొట్టేసేసి మనకేదో ముక్తి వచ్చేస్తుందంటే కొబ్బరికాయ కొట్టేస్తే ముక్తి వస్తుందా? కొబ్బరికాయ నువ్వు సృష్టించావా? లేదే. అగరత్తులు వెలిగించేస్తే నీకేమన్నా ముక్తి వచ్చేస్తుందా? లేదే. పుట్టతేనె తెచ్చినాన అయ్యప్ప నీకు నెయ్యాభిషేకం ఏదో తేనె అయ్యా అయ్యప్ప అని చెప్పి పాడితే నువ్వు నిజంగా పుట్టకెళ్ళి తీసుకొచ్చావా? పట్టుతేనె తీసుకొచ్చావా? బజార్లో దొరికేటువంటి ఏవో ఈ యొక్క బెల్లపు రసాలు కలిగిన దాన్ని తీసుకొచ్చి ఎందుకు ఈ పాట పాడినందు మూలంగా మనకు వచ్చేటువంటి ప్రయోజనం ఏంటి? ఏదైనా లాభం ఉందా? దీనికి ద్రవ్యం ఖర్చు తప్పితే ఆ పాలు నెయ్యి. ఒకసారి ఒక పూజకి వెళ్ళాను, ఆ స్వామి నెయ్యి 3 కేజీలు 6 కేజీలు కావాలని ఏం చేస్తున్నాడు? అభిషేకంలో ఒక నమ్మకంతో కానీ ఒక చమకంతో కానీ, నమ్మకం అంటే ఏంటో తెలియదు, చమకం అంటే ఏంటో తెలియదు. ఈ పాట పాడుకుంటే ఆ అయ్యప్పని ఎత్తిన పోసే బదులు, ఆ విగ్రహాన్ని ఎత్తిన పోసే బదులు గిన్నెలో నుంచి ఇంకో గిన్నెలో పోస్తే ఎంత ఇక్కడ కూడా అంతే ఫలితం వస్తుంది, వేరే కొత్త ఫలితం ఏమీ రాదు అనేటువంటి విషయం తెలియలేనటువంటి ఈ ఒక్క అవిద్యలో కూరుకుపోయిన వాళ్ళకి ఎంతకాలమని చెప్పేసి అని జ్ఞానాన్ని ప్రబోధించడం ఎవరి తరం అవుతుంది అనేటువంటి పరిస్థితి లాగా ఉంటుంది. 1.5 లీటర్ పాలు కావాలి స్వామి అభిషేకానికి అంటే ఎందుకు? ఆయన వేమన గారు చెప్పినట్టుగా గంగి గోవు పాలు గరిటెడైన చాలు కడవడైననేమి కర్మపాలు అని చెప్పేసి అన్నట్టుగా ఈ గ్లాసులు గ్లాసులు ఈ తేనె, ఈ గ్లాసులు గ్లాసులు ఈ ఒక పాలు, ఈ నెయ్యి ఇలాంటివన్నీ ఆ విగ్రహం మీద పోసాడు ఏమవుతుంది? ఆఖరికి మా ఒక స్వామి చెప్తుంటారు ఫ్రూట్ సలాడ్ అని చెప్పేసి అని, ఇదంతా కూడా ఆఖరికి దానికి పనిచేస్తుంది. మనం గ్లాసులు గ్లాసులు తాగటానికి మనకి పనిచేస్తుంది, అంత తప్పితే అది కనీసం తీర్థంగా కూడా తీసుకోవటానికి పనికిరాదు అనేటువంటి విషయం మనకి జ్ఞానం లేకుండా చేస్తున్నటువంటి పని. ఇటువంటి విషయాలన్నీ తెలుసుకోవాలంటే చక్కని గురువుని పెట్టుకుని ప్రకృతి అంటే ఏంటి అనేటువంటి విషయాన్ని తెలుసుకోవాలి. కాబట్టి ఇక్కడ కృష్ణ పరమాత్మ నందుడికి చెప్తున్నాడు ప్రకృతి అంటే ఏంటి, ప్రకృతిలో ఉన్నటువంటి శక్తులు ఏంటి, వాటిని ఎలా మనం కాపాడుకోవాలి అనేటువంటి విషయాన్ని చెప్తున్నాడు. కాబట్టి ఆ విషయాల్ని సంగ్రహంగా అన్నట్టుగా మనం ఆకలింపు చేసుకుని ప్రకృతిని ఆరాధించడం నేర్చుకోవాలి. కానీ విగ్రహాలను ఆరాధిస్తే విగ్రహాలకు వచ్చినటువంటి రాయి కూడా ప్రకృతిలో నుంచి వచ్చినటువంటి కొండలో నుంచి వచ్చినటువంటి రాయే తప్పితే అదేం పెద్దది గొప్పది అయినా కాదు. దాన్ని చూసేసినంత మాత్రం చేతనే దానికి ఎంత ప్రాణ ప్రతిష్టలు, ఎన్ని మంత్ర తంత్రాలతో ఏం చేసినా కూడా ఏమీ రాదు. దానికి శబ్దమే అక్కడ ఆధారము, ధ్వనే ఆధారము అనేటువంటి విషయాన్ని తెలుసుకోవలసిన విషయం. ఏ ఒక్క కార్యక్రమం చేస్తున్నా ధ్వని అనేటువంటి దీంతో, శబ్దం అనేటువంటి దాంట్లో మంత్రాలను, యాగమనో, ఇంకోటనో, వేదమనో ఏదో ఒక దాన్ని చదివి దాంతో ఆ కార్యక్రమాన్ని చేస్తున్నప్పుడు ఆ ఒక్క ధ్వని తరంగాలు ఆ విగ్రహానికి తగిలి మళ్ళీ మనకు వచ్చి చేరుకుని పరావర్తనం చెంది వాటి తాలూకు ప్రభావాన్ని మన మీద చూపిస్తుంది అనేటువంటి విషయం మనకి ఏ మాత్రము కూడా ఇంగిత జ్ఞానం లేనటువంటి మనలాంటి వాళ్ళని ఆ వెంకటనాథుడు కరుణించి ఇటువంటి విషయాలన్నింటినీ కూడా గురుముఖతా వినిపించి మనకి సరైనటువంటి మార్గాన్ని చూపించి అయ్యప్ప ఏదైతే ఆరా అనేటువంటిది మనలో ఉన్నదో ఆ ఆరా బయటకు రావటానికి కావలసినటువంటి జ్యోతి స్వరూపమైనటువంటి శక్తిని మనకి ప్రసాదించమని చెప్పేసి అని కోరుకుంటూ స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప.